హలో గాయస్, ఈరోజు మేము ఉపాధి పనుల కోసం కొండ మీదకి వచ్చాము. అయితే పని చేస్తున్న పక్కన మాకు ఒక తేనె దొరికింది చూడండి ఫ్రెండ్స్. కానీ ఇది చాలా ఓల్డ్ తేనె అనుకుంటా, పెద్దగా ఆయిల్ అయితే లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్,
లేదు.
హాహో, ఇదిగోండి ఇది ఓల్డ్ అనమాట, చాలా పాత తేనె ఇది. ఇదిగోండి ఇక్కడ మేము ఉపాధి పని చేసుకున్న ట్రెంచ్లు తవ్వుతున్నాము. ఇది మాకు పక్కనే దొరికింది అనమాట. ఇది మాకు మా బామర్ది ఇలాంటి తేనె వేట చేయడానికి చాలా సీనియర్.
అస్సలు రావట్లేదు. లేదు.
ఇక్కడ చూడు బాగుంది ఒకసారి, ఇక్కడ చూడు, అది లేదా ఉందా లేదా అక్కడ
రైట్, మొత్తం ఖాళీ వేస్ట్,
వేస్ట్ అది.
ఏం లేదు.
Hambai. Hambai nandme. Vai ri atas kimbe kuginta. Para iki bai ri.